శీష్ మహల్ ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎవరి నోటా విన్నా ఇదే పదం. ఢిల్లీ సీఎం అధికార బంగ్లాను శీష్ మహల్ అంటే అద్దాల మేడ అంటూ బీజేపీ అభివర్ణించింది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి సెవెన్ స్టార్ రిసార్ట్గా దీన్ని మార్చుకున్నారంటూ ఎన్నికల సమయంలో బీజేపీ విమర్శించింది. ప్రస్తుతం ఎన్నికలు ముగిశాయి. ఢిల్లీలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. సీఎం అధికారిక నివాసంగా శీష్ మహల్ను వినియోగించడం కొత్త ముఖ్యమంత్రి రేఖా గుప్తా కీలక ప్రకటన చేశారు. ఈ బిల్డింగ్ ను అధికారిక నివాసంగా వినియోగించబోనని, శీష్ మహల్ ను మ్యూజియంగా మారుస్తామని ఢిల్లీ సీఎం రేఖ గుప్తా క్లారిటీ ఇచ్చారు. దీంతో ఢిల్లీ శీష్ మహల్ ఎపిసోడ్ కు ఫుల్ స్టాప్ అన్నట్లయింది. మరోవైపు శీష్ మహల్ ఆఫ్ the south గా పేరు తెచ్చుకున్న ఋషికొండపై తెలుగు రాష్ట్రాల్లో జోరుగా చర్చ కొనసాగుతోంది. వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి నిర్మించిన ఋషికొండ పరిస్థితి ఏంటి అన్న టాక్ ప్రస్తుతం జోరుగా వినిపిస్తోంది. ఇప్పటి వరకు ఋషికొండపై ఏపీ సర్కార్ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. Main door, bath tub, wash basin, conference table, U ఆకారంలో మరో టేబుల్, కమోడ్ వంటి వాటికి లక్షలాది రూపాయలను వెచ్చించారనే విమర్శలొచ్చాయి. కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే టీడీపీ నేతల బృందం ఋషికొండ నిర్మాణాలను పరిశీలించింది. ఆ సమయంలో ఋషికొండలోకి సాధారణ ప్రజలకు కూడా ఎంట్రీ ఇస్తామని టీడీపీ నేతలు ప్రకటించారు. గత సర్కార్ చేసిన ప్రజాధన దుర్వినియోగం విషయం ప్రజలకు తెలియాల్సి ఉందని వారు తెలిపారు. అయితే అధికారికంగా మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన వెలువడలేదు. తాజాగా ఢిల్లీ శీష్ మహల్పై కొత్త సీఎం ప్రకటనతో ఋషికొండపై కూడా ఏపీ సర్కార్ త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనే చర్చ మొదలైంది.